ఈ చెట్టుకు చూడండి ఎన్ని ములక్కాడలు ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, తెంపేస్తా పోలా. ఏంటండి మరీ తెంపుకుందామంటున్నారు, ఆ ఇంట్లో వాళ్ళు చూస్తే ఇంకా మిమ్మల్ని ఆ చెట్టుకే కట్టేస్తారు అనుకుంటే మీరు పప్పులో కాలేసి.
అని నట్టే.
ఇవన్నీ మా అన్నయ్య వాళ్ళవే.
ఈ అన్నమాట.
ఈ ములక్కాడలు ఎన్ని తిన్నా కాస్తూనే. ఇంకా లాస్ట్ ఇయర్ పపాయ అయితే ఫుల్ పెద్దగా కాస్తున్నాయి, ఇంకా రెండిళ్లకు సరిపడా తిన్నాము.
ఉన్నాయి.
బట్ ఈ ఇయర్ ఎందుకో చిన్నగా అయిపోయినాయి.
ఈ
ఈవినింగ్స్ ఖాళీ దొరికిందంటే చాలు ఇంకా నా కోడల దగ్గరికి వెళ్ళి దాంతో ఆడుకోవడమే రీసెంట్ ఫేవరెట్ అన్నమాట.
బేసిక్గా
వాళ్ళ మమ్మీ ఉంటే మాత్రం ఎవరి దగ్గరికి అది రాదు. బట్ ఇప్పుడైతే నేను బయటికి తీసుకొచ్చిన అని చెప్పి మంచిగా వచ్చింది.
మా
మా అంకుల్ అయితే ములక్కాడలు తెంపేద్దామమ్మా అని చెప్పి పెద్ద కట్టె పట్టుకొని వచ్చి, ములక్కాడలు తెంపే ప్రాసెస్ లో మీరు కొమ్మలన్నీ విరగొడతారని చెప్పి మా ఆంటీ బాధ.
చిండు ఇవన్నీ
ఇవన్నిటితో మాకు సంబంధం లేదు, మాకు మాత్రం ములక్కాడలు ముఖ్యం బిగులు అని నేను నాకు మా అంకుల్ తెంపుతుంటే అరే రే ఇంత ఈజీ పని నాకు కూడా చేయొచ్చు, నేను కూడా చేస్తా అని చెప్పి కట్ట తీసుకున్నా.
కోడలు అప్.
అప్పుడు అర్థమైంది ఏ పనైనా చూస్తే ఈజీగానే ఉంటది, చేస్తేనే కష్టం. ములక్కాడలతో ఏమేం వెరైటీ వంటలు చేయొచ్చో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. Thank you.